SammakkaSaralamma జాతర అంటే కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది అన్యాయంపై జరిగిన ఒక గొప్ప పోరాటం. రెండున్నర కోట్ల మంది జనం, ఒకే ఒక్క గమ్యం, అడవి తల్లుల చెంతకు చేరేందుకు కులమతాలకు అతీతంగా కదిలివచ్చే జనప్రవాహం. అదే MedaramJathara. కాని ఈ ఉత్సవం వెనుక ఉన్న పోరాటగాథ మీకు తెలుసా? సామాన్య గిరిజన మహిళలు సామ్రాజ్యాన్ని శాసించే సైన్యాన్ని ఎలా ఎదిరించారు? అసలు సమ్మక్క ఎవరు? సారక్క ఎలా వీరమరణం పొందింది? అది పదమూడో శతాబ్దం. కరీంనగర్ జిల్లా జగిత్యాల ప్రాంతంలోని అడవుల్లో గిరిజన దొర మేడరాజు వేటకు వెళ్ళినప్పుడు పులుల మధ్య ఆడుకుంటున్న ఒక చిన్నారి కనిపిస్తుంది. ఆమె చుట్టూ ఒక వింతైన కాంతి. ఆ పాపకు సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకుంటాడు. సమ్మక్క పెరిగి పెద్దయ్యాక మేడారం పాలకుడైన పాగిడిద్దరాజుతో వివాహం జరుగుతుంది. వారికి సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు పిల్లలు పుడతారు. అప్పుడు కాకతీయ సామ్రాజ్యాన్ని ప్రతాపరుద్రుడు పాలిస్తున్నాడు. మేడారం ప్రాంతం తీవ్ర కరువులో ఉంది. పంటలు పండక, తినడానికి తిండిలేక గిరిజనులు అలమటిస్తున్నారు. కాని కాకతీయ సామంతరాజులు మాత్రం పన్ను కట్టాల్సిందేనని పట్టుబడ్డారు. ప్రజలు ఆకలితో చస్తుంటే పన్ను ఎలా కడతాం అని ఎదురు తిరిగాడు పాగిడిద్దరాజు. ఇది ఆగ్రహించిన ప్రతాపరుద్రుడు తన మహాసైన్యాన్ని మేడారం మీదకు పంపుతాడు. సంపంగివాగు దగ్గర భీకర యుద్ధం మొదలైంది. కాకతీయుల అపార సైన్యం ముందు గిరిజన విలువిద్య నిలవలేకపోయింది. ఈ యుద్ధంలో పాగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ వీరమరణం పొందుతారు. తన కళ్లముందే పిల్లలు చనిపోవడంతో జంపన్న తట్టుకోలేక సంపంగివాగులో దూకి ప్రాణాలు వదుల్తాడు. అందుకే ఆ వాగు నేటికీ జంపన్నవాగుగా పిలువబడుతోంది. ఇక అప్పుడు రంగంలోకి దిగింది వీరనారి సమ్మక్క. ఒంటరిగా వేలమంది సైన్యాన్ని చీల్చి చెండాడింది. ఆమె పోరాటపటిమ చూసి శత్రువు సైన్యం వణికిపోయింది. చివరకు ఒక కోయ బాలుడు వెనుకనుండి చేసిన వెన్నుపోటుతో సమ్మక్క గాలపడుతుంది. రక్తం ఓడుతున్నా సరే సమ్మక్క చిలుకలగుట్టవైపు వెళ్లి మాయమైపోయింది. వెతుక్కుంటూ వెళ్లిన గిరిజనులకు అక్కడ కనిపించింది ఒక కుంకుమ భరిణ మాత్రమే. తల్లే దైవమై ఇక్కడ వెలసిందని నమ్మిన ప్రజలు ప్రతి రెండేళ్లకు ఒకసారి జాతర జరపడం మొదలుపెట్టారు. అందుకే మేడారంలో విగ్రహాలుండవు, గద్దెలు మాత్రమే ఉంటాయి. గిరిజన తల్లుల ఆత్మగౌరవానికి, పోరాటానికి మేడారం ఒక సజీవ సాక్ష్యం. ఈ కథ మీ మనసును తాకితే కమెంట్లో తప్పకుండా రాయండి. JaiSammakka సారక్క. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి కథల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.